ప్రాంతాలకు సంబంధించిన మా మిత్రులకు కానీ నేను అనేక సందర్భాల్లో చెప్పినాం, ఒక సమతుల్యమైన అభివృద్ధి జరగాలి హైదరాబాద్లో. ఒకటే వైపు అభివృద్ధి జరగకూడదు, నాలుగు దిక్కులు కూడా అభివృద్ధి చేయాలి. ఒక వెస్ట్ సైడో లేకుంటే ఇతర సైడ్ చేస్తే రేపు నేను ఒక రెండు ఎగ్జిబిషన్స్కు సంబంధించి వచ్చినప్పుడు ఈ వైపు ప్రాంతం కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయాలి. ఇక్కడ పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్స్ రావాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి. ఇక్కడ IT రంగానికి సంబంధించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మొదలుపెట్టిన రెండు ప్రాథమిక IT కారిడార్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసే ఒక కార్యక్రమం కార్యాచరణ తీసుకున్నాం. ఈ ప్రాంతం కూడా ఉప్పలు ఘట్కేసర్ వరకు పెద్ద ఎత్తున ఒక కారిడార్ను ఏర్పాటు చేసుకొని ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్కు సంబంధించిన పరిశ్రమలు కానీ, IT రంగానికి సంబంధించిన పరిశ్రమలు కానీ ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. మన ప్రాంతం నుంచే ఇక్కడి నుంచే మీరు చూస్తూ ఉన్నారు. మెట్రో రైలుకు సంబంధించిన అంశాన్ని మొదలుపెట్టినప్పుడు చాలా సందర్భాల్లో మా ఆనాడు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ మెట్రో రైలు అవుతుందా పోతుందా, వీళ్ళతో అవుతుందా కాదా అన్న అంశాన్ని పూర్తి స్థాయిలో మెట్రో రైలు ఫేజ్ వన్ పూర్తి చేసుకొని ఈరోజు ఫేజ్ టూ ఎక్స్టెన్షన్ కూడా మొదలుపెట్టడం జరిగింది. మొత్తం భాగ్యనగరానికి సంబంధించిన మన ప్రాంతవాసులకు కమ్యూటింగ్ అంటాం మనం, ప్రయాణం చేయడానికి అన్ని వసతులు కల్పించే కార్యక్రమం. మన నగరం భాగ్యనగరం హైదరాబాదు తెలంగాణకే తలమానికం కాదు, మొత్తం యావత్ దేశానికి తలమానికంగా నిలవాలని, ప్రపంచ దేశాల్లో కూడా ఒక స్మార్ట్ సిటీగా చేయాలని ఒక తలంపుతో ముందుకెళ్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఢిల్లీలో ఏ విధంగానైతే కాలుష్యం వల్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బంది లేకుండా రాబోయే కాలంలో కాలుష్య నివారణకి సంబంధించి మొత్తం యావత్ ఆర్టీసీ బస్సులు, సిటీ బస్సులకు సంబంధించి రేపు రాబోయే కాలంలో బ్యాటరీ ఆపరేటర్ అంటే డీజిల్ పెట్రోల్ వెహికల్స్ని స్వస్తి పలికి కాలుష్యం లేని బస్సులను అతి త్వరలో ఇక్కడ మొదలు పెడతా ఉన్నాం. పొల్యూషన్ లేని సిటీ చేయాలి, స్వచ్ఛమైన గాలి మన ప్రాంతవాసులు పిలవాలి. పీల్చే కార్యక్రమాల్లో ఎవరికి కూడా ఇబ్బంది జరగకూడదు. ఢిల్లీలో ఒక ఉదాహరణ నిలబడతా ఉంది. ఇబ్బంది.